V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అండ్ ఈరోజు ఆ ఉమ్మడి కుటుంబం లేదండి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం ఉంటే తాతగారు నానమ్మ ఉండేవారు.
అవును.
తల్లిదండ్రులు లేనప్పుడు వాళ్ళు వెళ్ళి వాళ్ళతో అటాచ్మెంట్ ఉండేవారు, వాళ్ళు వాళ్ళకి మంచి మెసేజ్ ఇచ్చేవారు, ట్రైన్ చేసేవారు.
కేర్ చేసేవాళ్ళు. అవును
ఈరోజు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు దూరం పెట్టాము, ఇంట్లో ఎవరు లేరు, లేదా ఇంట్లో పని వాళ్ళు ఉంటారు.
సార్, ఇంట్లో మనమే ఉండట్లేదు కదా,
అదే మనం లేవు కాబట్టి వీళ్ళు ఉంటున్నారు, వీళ్ళతో అటాచ్మెంట్ పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
నెక్స్ట్ నైబర్ పిల్లలు ఎలా తెలియదు, లేదు ఫ్రెండ్స్, వాళ్ళ మెంటాలిటీ ఏంటో తెలియదు. So I don't blame children అండి, I blame parents also 50%. చెప్పాలి ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్, మీకు ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. స్పాయిల్ చేసి అయ్యో నేను ఎక్కువ డబ్బు ఇచ్చానండి అందుకే ఇలా అయిపోయింది, ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చానండి. ఫ్రీడమ్ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి? వాళ్ళకి ఆ మెచ్యూరిటీ ఏజ్ వచ్చినప్పుడు అప్పుడు ఇవ్వాలి.
అవును.
నువ్వు ముందే ఇచ్చేస్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళకి?
అవును.
సో అట్లా మన సైడ్లోనే మిస్టేక్ ఉంది, అది కరెక్ట్ చేసుకోవాలి. అన్నీ అట్లా చేసి కూడా పిల్లలు చూసుకోకపోతే నిజంగా దురదృష్టం. అండ్ పేరెంట్స్ని నేను ఎప్పుడు చెప్తున్నానండి, పేరెంట్సే దేవుడు సార్.
సో
మనం ఎవరెవరో కాళ్ళ మీద పడుతున్నాం, పేరెంట్స్ కాళ్ళ మీద పడుతున్నామా? పడట్లేదు. పేరెంట్స్ కాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటే జీవితంలో ఎక్కడికో తీసుకెళ్తుంది. వాళ్ళకి తిరిగి ఇచ్చేది డబ్బు కాదండి, తిరిగి ఇచ్చేది వాళ్ళకి అభిమానం, ప్రేమ, గౌరవం. అయితే గౌరవం చెప్పి ప్లాట్ఫామ్ మీద ఎక్కి ఏదో వాళ్ళ పూలదండ వేయడం కాదు. ఇంట్లోనే వాళ్ళని హగ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, కూర్చోండి. వెళ్ళేటప్పుడు దేవుళ్ళలాగా వాళ్ళ కాళ్ళు ముట్టుకోండి. మోస్ట్ పవర్ఫుల్ బ్లెస్సింగ్ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మోస్ట్ పవర్ఫుల్ బ్లెస్సింగ్. అది ఎవరు ఇవ్వరు, ఎవరు ఇవ్వలేరు, ఓన్లీ ఒక తల్లిదండ్రులు ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇదివరకు చేయకపోతే ఇప్పుడైనా చేయండి, ఆ ఆశీర్వాదం పవర్ చూసుకోండి. లేదు చనిపోయారు అన్నప్పుడు కూడా వాళ్ళ ఆత్మని ప్రార్థించి, నేను ఏదో తెలిసో తెలియకుండా తప్పులు చేశాను, నన్ను క్షమించు, నన్ను కాపాడు అని చెప్తే జవాబు తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఒకరు జీవితంలో పైకి వెళ్ళలేకపోతున్నారు, కారణం ఏంటంటే ఆడ తల్లిదండ్రులు కన్నీళ్ళు ఉంటుంది, తల్లిదండ్రుల శాపం ఉంటుంది.
మీరు చెప్తుంటే నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను. ఎందుకంటే అంటే ఈ ప్రస్తావన మళ్ళీ తీసుకొస్తున్నాను. మీరు 6 నెలల పాటు జైల్లో ఉన్నప్పుడు మీ అమ్మగారు ఆమె ఎంతమంది రాజకీయ నాయకుల్ని, ఎంతమంది లాయర్లని, ఎంతమంది పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్ని ట్రైన్ చేసిన ఒక ప్రిన్సిపల్ ఆమె. ఆ 6 నెలల కాలంలో మీ అమ్మగారు చేసిన ఒక ఫైట్ ఉంటుంది చూడండి సార్. ఈరోజు చూసుకుంటే మనకి మలయాళ సినిమాల్లో డాక్యుమెంటరీస్ వస్తుంటాయి. ఒక ఉమెను స్ట్రగుల్ అయ్యి తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంది, తన భర్తను ఎలా కాపాడుకుంది, తన బిడ్డను ఎలా కాపాడుకుందని. ఏ సినిమాకి తక్కువ కాని ఒక జర్నీ చేశారమ్మ 6 నెలల్లో. ఒక గవర్నర్ గారిని కలవడం అయితే ఏమి, డిపార్ట్మెంట్ని ఎదిరించడం అయితే ఏమి, ఆ లా లూప్ హోల్స్ పట్టుకొని ఫైట్ చేయడం అయితే ఏమి. అండ్ మీ సినిమాల్లో ఒక పాట ఉంటుంది, అమ్మని మించిన దైవం ఉండదు సార్.
దైవం 20వ శతాబ్దం, 20వ శతాబ్దం.
20%. చిన్నప్పుడు మా అమ్మగారు స్కూల్కి వెళ్తుంటే బ్యాగ్ తీసుకొని పక్కన పెట్టి, ఈ పాటను, ఈ సినిమా చూడు, ఈ సంవత్సరం మొత్తం నువ్వు స్కూల్లో ఏమి నేర్చుకుంటావో అంతకంటే ఎక్కువ ఈ ఒక్క పాటలో ఉంటుంది అని కూర్చోబెట్టారు నన్ను, బాగా గుర్తు. సో మీ అమ్మగారి గురించి ఏం చెప్తారు?
సో గాడ్ అండి, నిజంగా గాడ్. మా ఫాదర్ ఏంటంటే, మా మదరు నాకు బెస్ట్ ఎడ్యుకేషన్ రావాలి చెప్పి చెన్నైలో చర్చ్ పార్క్ కాన్వెంట్ ఉండేది. అప్పుడు ఆవిడ ఓన్లీ లెక్చరరే. అక్కడ కాలేజ్ స్కూల్ ఫీజు చాలా హై, ఎంటైర్ శాలరీ నా స్కూల్ ఫీజుకి వెళ్ళేది.
అబ్బా!
నాన్నగారు శాలరీతో బతికాం.
హ్మ్.
ఆవిడ బేసిక్ ఎడ్యుకేషన్ మట్టుకు కాంప్రమైజ్ లేదు చెప్పింది. 6th class తర్వాత నేను కళాక్షేత్ర అనే స్కూల్ గురుకులం సిస్టమ్ దానికి వెళ్ళాను. అప్పుడు అంత ఫీజు లేదు. తర్వాత ఆవిడ ఏంటంటే నా ఎడ్యుకేషన్కి, నా బట్టలు కానీ వాటికి కానీ బాగా స్పెండ్ చేసేవారు. నాన్నగారు కూడా ఇచ్చేవారు.
మీకు ఈవెన్ కాలేజీకి వెళ్ళలేక అప్పట్లోనే కారు కూడా ఇచ్చారంట కదా!
లేదు, అది కాలేజ్ నేను జాయిన్ కాలేజీకి వచ్చిన తర్వాత, పీయూసీ కాదు, నేను డిగ్రీ వచ్చిన టైంలో అప్పుడు కాలేజ్ అంటే మార్నింగ్ ఆవిడని కాలేజీలో డ్రాప్ చేసి నేను కాలేజీకి వెళ్ళి రిటర్న్ వస్తూ ఆవిడని పికప్ చేసుకుని మేము ఇంటికి వచ్చామన్నమాట.
ఆ! హ్మ్.
అట్లా అంటే నాకు అన్నీ ఫ్రీడమ్ ఇచ్చారు, నేను అడిగిందన్నీ ఇచ్చారు, అన్నీ చేశారు. అన్నిటికన్నా గొప్పగా మా తల్లి నాకు ఏంటంటే నమస్కారం సంస్కారం నాకు నేర్పించింది మా అమ్మగారు. నాకు ఈరోజు నేను ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్నాను, ఈ ఏజ్లో కూడా నేను ఫిట్గా ఉన్నానంటే దానికి కారణం మా అమ్మగారు. మా అమ్మగారు కరాటే నేర్చుకో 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 అని చెప్పి నాకు పంపించడంతో ఈరోజు దేవుడి దయవల్ల అది ఉన్నాను.
అదే జీవితం ఇచ్చింది.
నెక్స్ట్ ముఖ్యం మళ్ళీ చెప్తాం కదా, భగవద్గీత, అది మెయిన్ బేస్ అండి.
సార్.
ఎప్పుడైనా పోవచ్చు సార్, 10 నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఆ 10 నిమిషాల వరకు మనం ఎలా బ్రతికాం, మన పేరు మన ఫ్యామిలీకి మనం ఏమి ఇచ్చాం, అది చాలా ముఖ్యం. అందుకే ఇప్పుడు డ్రగ్ కేసులు అన్నీ వస్తుంటాయి, చెప్తారు నాకు, సార్ మీ డ్రగ్స్ గురించి చెప్పండి సార్, డ్రగ్ తీసుకోకూడదు చెప్పండి, తీసుకోకూడదు అని. నేను చెప్పను. డ్రగ్స్ తీసుకుంటే వాళ్ళ ఆరోగ్యం పోతుంది. నేను ఒకటే చెప్తున్నాను, డ్రగ్ తీసుకోవడం వల్ల మీ తల్లిదండ్రుల పేరు చెడగొడుతున్నారు.
సార్.
డ్రగ్ తీసుకోవడం వల్ల మీ ఇంట్లో ఒక ఆడదికి పెళ్ళి అవ్వాల్సిన అమ్మాయికి పెళ్ళి జరగదు.
అంతేగా.
డ్రగ్ తీసుకోవడం వల్ల నీ మొహ రూపాన్ని పోతాయి, నీ బ్రెయిన్ పోతుంది. డ్రగ్ తీసుకోవడం వల్ల నీ సొంత మీ మిత్రులను నువ్వు చంపుతావు. ఇది కావాలా నీకు? కావాలంటే చెయ్యి. మీ వీధిలో మీ ఫ్యామిలీకి మంచి పేరు ఉంది, డ్రగ్ తీసుకొని జైలుకి వచ్చిన తర్వాత ఆ ఫ్యామిలీ ఇంటి పేరు చెడగొడతాం. అది కావాలా? చెయ్యి. అంతేగాని నేను డ్రగ్ తీసుకోవద్దు, అది హానికారం నేను చెప్పనండి అంట. అట్లా నాకేంటంటే నన్ను పెంచింది ఆ బ్యూటిఫుల్ రూట్లో పెంచేసింది.
Super sir.
So నేను మదర్ని ఎప్పుడు నేను మర్చిపోను. ఈరోజు ఆవిడ లేదు, లేనప్పుడు కూడా మా తండ్రి గారు కూడా లేరు, లేనప్పుడు కూడా నేను డైలీ వాళ్ళు నేను తలుచుకుంటాను. ఎప్పుడైనా ఒక ఏదైనా ఇంపార్టెంట్ ఉన్నప్పుడు ఆ బ్లెస్సింగ్. తర్వాత అఫ్కోర్స్ అమావాస్య అమావాస్యగా పూజలు చేయడం అవన్నీ అది వేరే విషయం, అది మెటీరియలిస్టిక్ అండి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ ఉండాలి మెటీరియల్, మన కొబ్బరికాయ కొట్టడం, పిండి పిండడం అది కాదు, అది ఉంది. ఇక్కడ ఆ ప్యూరిటీ ఇక్కడ ఉందా, ఆ రియలైజేషన్, నా తల్లి తండ్రి, నా తల్లి తండ్రి వల్లనే నేను ఈరోజు నేను ఉన్నాను అంటున్నాను. వాళ్ళే దేవుడు సార్, అదే పవర్. వాళ్ళ వల్ల కదా నేను ఈరోజు ఉన్నాను, వాళ్ళ లేకపోతే నేను ఎక్కడ ఉన్నాను?
సార్.
వాళ్ళే నాకు శక్తి. లాస్ట్ వరకు టిల్ my last breath మా తల్లిదండ్రులు ఆశీర్వాదం ఉంది. భగవంతుడు ఆ రూపంలో ఎంటర్ అయ్యి నన్ను ఈరోజు ఇంత నడిపిస్తున్నాడు. అదే నేను నమ్ముతున్నాను, అదే నేను నా నమ్మకం కూడా. తల్లిదండ్రి కంట్లో మటుకు ఎప్పుడు కంటి నీళ్ళు ఉండకూడదు.
అది వచ్చిందా you are finished. ఎంత గొప్పవాడైనా సరే వాళ్ళు రూమ్లో కూర్చొని ఏడ్చారా నీ వల్ల, నువ్వు అయిపోయావు. అదే రూమ్లో కూర్చొని వాళ్ళు సంతోషంగా జీవించారా, సక్సెస్.
అదే నీ సక్సెస్.
అది గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎక్కడికి వెళ్తారు మీరు.
చాలా thank you sir, చాలా వాల్యుబుల్ వర్డ్స్ చెప్పారు. అండ్ సుమన్ గారిని ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇద్దరు వ్యక్తుల పేర్లు తీయకుండా ఆ ఇంటర్వ్యూ కానీ ముగిస్తే అది చాలా పెద్ద పాపం అవుతుంది. ఒకరు డైరెక్టర్ శరత్ గారు అండ్ ఇంకొకరు కృష్ణంరాజు గారు. అంటే వీళ్ళిద్దరితో మీ జర్నీ చాలా చాలా పెద్దది. కృష్ణంరాజు గారితో కలిసి చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు మీరు. అండ్ ఆయనతో అసోసియేషన్ ఎలా ఉండేది? అండ్ దానితో పాటు ఈరోజు ఆయన కొడుకే ఇంకా ప్రభాస్ గారు ఈరోజు ఇండియా మొత్తం గర్వించే స్థాయిలో ఉన్నారు.
అదేలే ప్రభాస్
అప్పట్లో ప్రభాస్ గారి గురించి మీకు ఆయన ఏమన్నా చెప్పేవారా?
లేదండి, యాక్చువల్లీ కృష్ణరాజు గారు నాకు రారాజు సినిమా నాకు ఫస్ట్ అండి.
సార్.
రారాజులో నేను గెస్ట్ రోల్ చేశాను, పోలీస్ ఆఫీసర్ రోల్ చేశాను.
సార్.
సినిమా షూటింగ్ అయిపోయింది. సినిమా షూటింగ్లో అందరికీ తెలుసండి కృష్ణరాజు గారు బిహేవియర్ ఏంటంటే, ఆయన షూటింగ్కు అరగంట లేట్ వస్తాడు.
ఓకే.
లేట్ వచ్చిన తర్వాత అందరూ తిన్నారా లేదా కనుక్కుంటాడు.
ఓకే.
తినేసిన తర్వాత మళ్ళీ తినండి అని చెప్పి ఏదో ఎక్స్ట్రా తెప్పిస్తాడు. షూటింగ్ 10:30కు మొదలవుతుంది, 12 గంటలకి బ్రేకు, అందరూ బాగా భోజనం చేయండి అంటాడు, మళ్ళీ తినండి అంటాడు. మళ్ళీ సాయంత్రం మెల్లిగా 3, 3:30కి స్టార్ట్ చేసి 5:30కి ప్యాకప్ చేసేస్తాడు. లైఫ్ని ఎంజాయ్ చేస్తాడు. ఆ టైపు మెంటాలిటీ. నాతో బాగా క్లోజ్ అయిపోయి ఆయన చెన్నై, ఆయన హౌస్లో ఆయన ఫస్ట్ వైఫ్ ఉండేవారు. నువ్వు రా అని చెప్పి చెన్నైలో వెళ్తే ఆయనకి కారు పిచ్చి అప్పుడు, Foreign cars పిచ్చి.
Sir. సార్.
సో నా ఈ కారు, ఈ కారు, నీకేం కారు ఉంది, అది ఇది. తర్వాత మంచి ఫుడ్, మంచి నాన్ వెజిటేరియన్ ఫుడ్ అంటే
అయితే ఇప్పుడు డార్లింగ్ ఉండే అలవాటు అక్కడి నుంచే వచ్చింది.
అది అక్కడి నుంచే వచ్చింది. ఒక ఐటెం ఉంటే చాలు, ఈ టేబుల్ అంటే ఈ టేబుల్ ఫుల్ ఉండాలి, అన్నీ ఉంటాయన్నమాట. నిజంగా ఆ రాజు అంటే ఆ రాజు ఫీలింగ్ అదే నాకు కంటిన్యూ చేశాను. నేను లీడర్ అనే సినిమా చేశాను, బావబావమరిది సినిమా చేశాను. తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో కూడా నన్ను పిలిచేవారు. పిలిచి ఇంటికి పిలిచి భోజనాలు అది ఇది అంటే అది ఒక ఆ టైప్ ఆఫ్ ఇది. చెడు అనేది ఎప్పుడు లేదు సార్, అందరితో మంచిగా ఉండాలి, అందరికీ. ఎక్కడ ఆయనకి ఒకటి ఎక్సర్సైజ్, తర్వాత కరాటే అవి చాలా ఇష్టం.
ఓకే.
ఎక్కడ ఉన్నా పిలిచేవాడు, పిలిచి కొంచెం ఏంటి ఏంటి ఎక్సర్సైజ్ చేయట్లేదా అన్నాడు. కొంచెం టఫ్గా ఉంటే ఇలాగే ఉండే అట్లా. అంటే ఎక్సర్సైజ్ మీద, హెల్త్ మీద బాగా, అంటే ఫిట్నెస్ మీద, ఫుడ్ మీద లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయకుండా లైఫ్ ఏంటి అని అనుకుంటున్న ఒక వ్యక్తి. I miss him a lot అండి. ఇప్పుడు అదే ఆ క్యారెక్టరిజం అంతా డార్లింగ్లో చూస్తున్నాం. ఆ బిహేవియర్ కానీ అన్నీ అదే వచ్చేసింది.
అవును,
సేమ్ జూనియర్,
అదే మంచితనం, అదే ఫుడ్ పెట్టడం,
సేమ్ జూనియర్, అది జూనియర్ వచ్చింది. బట్ ఆ క్లోజ్నెస్ ఇంకా ఆ ఫీలింగ్ ఆయన మరి మిగతా వాళ్ళతో ఎలా నాకు తెలియదు కానీ నాతో మట్టుకు ఒక తమ్ముడులాగా బాగా చూసుకునేవారు, మంచి అభిమానం ప్రేమతో చూసుకునేవారు అనమాట. అండ్ మేము కొన్ని టెంపుల్స్లో అప్పుడప్పుడు we use to meet అండి. ఆయన కొంచెం టెంపుల్స్కి వెళ్ళేటప్పటికి కర్ణాటకలో అంతా we use to meet అనమాట. అట్లా ఇంకా క్లోజ్ అయిపోయాం, భక్తి కూడా ఆయనకి ఉందన్నమాట. శరత్ గారికి వస్తే నాకు చెప్పాలంటే చిరంజీవి గారికి ఎట్లా కోదండరామిరెడ్డి డైరెక్టర్ సాంగ్స్ విషయంలో అంటే కంపోజింగ్, లిరిక్స్, స్టెప్స్ ఇవన్నీ చేశారు.
అవును.
నాకు శరత్ గారు సాంగ్స్ ఆయన నాకు బ్రహ్మ.
అన్ని పాటలన్నీ హిట్టే కదా సార్ మీ కాంబినేషన్లో.
సినిమా ఎలా ఉన్నా సరే ఆ సినిమా సాంగ్స్ వల్ల సినిమాలు 6 వారాలు ఆడిన సినిమాలు ఉన్నాయి. నా కోసం లిరిక్స్, నా కోసం కాస్ట్యూమ్స్, నా కోసం స్టెప్స్ అంటే మాస్టర్తో మాట్లాడి చేశారు. ఆయన కూడా I miss him a lot అండి. తర్వాత చాలా అంటే ఫ్రెండ్లీగా ఉంటూ వర్క్ని చాలా స్మూత్గా చేసేవారు. Not only songs, సినిమాలో డైలాగ్స్ కానీ సీన్స్ కానీ, బాబా మర్ది సినిమా ఉంది చాలా, అల్లుడు అనే సిరీస్లో మొత్తం వరుసగా ఆయన
అవును, మొత్తం దొంగలుడు, ఆలుడు, ఇయ్యలుడు మొత్తం చాలా మీయే కదా.
చాలా I miss him a lot ఇప్పుడు, because ఆయన లేరు. అండ్ లాస్ట్ వరకు ఆయన నాకు మంచి సాంగ్స్ ఇచ్చారు. అంటే వేరే వాళ్ళు బి గోపాల్ గారు ఉన్నారు, అవన్నీ వేరే విషయం, బట్ కంటిన్యూస్గా మేము సినిమాలు చేసాం అట్లా.
అవును. అంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇన్నేళ్ల తర్వాత కూడా ఎక్కడ జాతర జరిగినా సరే ఆ కుర్రాడు బాబాయ్ అనే ఒక సాంగ్ ఉంటుంది, తలుకు చిన్నది, అదే ఒక పాట.
కుర్రాడు బాబాయ్ తలుకు తలుకు
అండ్ ఆ బాబా మధ్యలో సిల్క్ స్మిత సాంగ్. ఈ పాటలు లేకుండా తిరునాళ్ళు కానీ జాతరలు కానీ ఎక్కడ క్లోజ్ అవ్వదు సార్.
నిజంగా అదృష్టం అండి. ఎందుకంటే ఇది నేను చెప్పకూడదు, నేను చెప్తే నేను సెల్ఫ్ డబ్బా నేను కొట్టినట్టు అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నేను కొన్నిసార్లు తిరుగుతుంటే కొన్ని సాంగ్స్ బాగుంటాయి, ఈ సాంగ్ ఎక్కడో విన్నట్టుంది, ఈ సాంగ్ బాగుంది అంటే నేను డ్రైవర్ని అడిగేవాడిని, ఇది ఏ సినిమా సాంగ్ సార్? మీ సినిమా సార్ ఇది, మీ సినిమా సాంగ్ మీరు మమ్మల్ని అడుగుతారేంటి, మీ సినిమా సాంగ్ అని. అప్పుడు నాకు వెలిగేది, ఓ ఇదే ఇది అని చెప్పి. అంటే అంత మంచి ట్యూన్స్ అండి, అంత మంచి లిరిక్స్. ఈరోజు వీడియోస్ అవన్నీ చేస్తున్నారు కదా, కంపల్సరీ నాది ఒక 5 పాటలు దాంట్లో remake, remix, whatever it is ఉంటుంది.
అవును.
ఆ విషయంలో నిజంగా నేను అదృష్టవంతుడు. ఎందుకంటే ఎప్పుడో చేసిన సాంగ్స్ ఇప్పుడు యూత్, ఈ యూత్ దానికి డ్యాన్స్ చేయడం, ఈ యూత్ దానికి మేబీ అది ఎవరి సాంగ్ కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు కూడా, బట్ నిజంగా నేను చాలా అదృష్టం ఆ సాంగ్స్ చేసిన నిజంగా వాళ్ళకి నమస్కారం.
అయ్యో ఎందుకు తెలియదు సార్, అవి చాలా ఫేమస్ సూపర్.
అదృష్టం, ఇవన్నీ అదృష్టం సార్, ఇది అందరికీ రాదు.
అవును
అందరికీ ఈ సాంగ్స్ విషయంలో, సీన్స్ విషయంలో అదృష్టం రాదు. కొన్ని డైలాగ్స్, కొన్ని రైటర్స్, కొన్ని కెమెరామెన్స్, వాళ్ళందరూ ఏంటంటే అదృష్టం, అదృష్టం ఉంటేనే అది మనకి దొరుకుతుంది వర్క్ చేయడానికి. అట్లా నాకు ఏదైతే వచ్చిందో నేను చాలా అదృష్టవంతుడు. నాకు భగవంతుడు ఏ పొజిషన్ ఇచ్చారో నేను చాలా అదృష్టవంతుడు. ఏమీ బ్యాకింగ్ లేకుండా, ఏమీ పుషింగ్ లేకుండా సొంత స్వయం కృషి మీద కింద పడి లేసి, కింద పడి లేసి కూర్చున్నానంటే అందరూ నా ప్రేక్షకులు, నా అభిమానులు, వాళ్ళందరికీ నేను పాదాభివందనలు చేసి ఇదే జర్నీ అలాగే కంటిన్యూ అవ్వాలి, ఇదే అభిమానం ప్రేమ ఎప్పుడూ ఉండాలి, ఉన్నంతకాలం మనంతా అలాగే ఉండాలని. ఎందుకంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అభిమానం రావడం అంటే ఒక వరం అండి.
సార్.
అభిమానం అందరికీ రాదు. పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉంటారు, పెద్ద పెద్ద బిజినెస్ మెన్ ఉంటారు, వాళ్ళ అభిమానులు ఉండరు.
చూస్తే ఈ బిజినెస్ మ్యాన్ ఏదో అంటారండి, తెలీదు.
అంతే కదా! ఆ ఫ్యాన్ ఫాలోయింగు.
ఫ్యాన్ ఫాలోయింగ్ ఫ్యామిలీ కన్నా ఎక్కువ ఉంటుందండి.
అవును.
అది గిఫ్ట్ అండి అది. అందుకే నాకు అభిమానులు వస్తే కొందరు ఏదంటే సార్ సార్ పిలవమంటారా వద్దా, పిలవండి సార్, అందరిని పిలవండి, ఫోటోలు అందరికి ఇస్తాను. ఎయిర్పోర్ట్లో, రైల్వే స్టేషన్లో కలుస్తుంటే అది నేను హ్యాపీ ఫీల్ అవుతాను.
ఒక కళాకారుడికి మాత్రమే ఉండే గౌరవం సార్ అది.
అది ఒకటే పొలిటీషియన్ దగ్గర ఉండదు, ఓన్లీ మళ్ళీ స్పోర్ట్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండాలి. కానీ ఓవరాల్గా మ్యాగ్నెటిజం పవర్ అంటే యాక్టర్స్ అండి.
అవును.
Film field, TV ఇలా ఉండొచ్చు. అది వరం అండి. We are all gifted. అది కోటీశ్వరుడు డబ్బులు ఇచ్చి కొనలేడు. ఏమయ్యా వచ్చి నన్ను రారు పాయా అంటారు వాళ్ళు. ఆ అభిమానం భగవంతుడు క్రియేట్ చేశాడు. ఆ అభిమానులు నేను జాగ్రత్తగా కాపాడుతున్నాను. Not only here, all over Kashmir నుంచి నాకు హిందీ సినిమాలు, డబ్బింగ్ సినిమాలు ఈరోజు వెళ్ళి నాకు ఇచ్చారు. నేను ఎక్స్పెక్ట్ చేయని ఒక గ్రేట్ విషయం. అభిమానులు అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం. వచ్చి నాతో సెల్ఫీలు తీసుకుంటే నేను ఫీల్ అవను, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ అండి.
అవును.
పెద్దవాళ్ళు, teenage, middle age, old age, అందరూ. ఓల్డ్ ఏజ్ ఎందుకంటే ఈ దేవుడి సినిమాలు చేయడం వల్ల.
అవును.
లేడీస్ ఓల్డ్ ఏజ్ అంతా, మిడిల్ ఏజ్ అంతా అన్నమయ్య, రామదాసు, సత్యనారాయణ స్వామి ఇది. అండ్ మాస్ ఈ songs, fights. So very very grateful భగవంతుడికి. ఎన్నిసార్లు నమస్కారం పెట్టినా అది చాలు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్, రాముడు క్యారెక్టర్, సత్యనారాయణ స్వామి మూడు వచ్చింది. నా జీవితం చాలు.